చట్టాలను
అసంఘటిత కార్మికులకు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలి. అసంఘటిత కార్మికులకు
ఈరోజు దేశవ్యాప్తంగా ఏదైతే కార్మిక విధానాల పట్ల కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఈరోజు కార్మిక చట్టాల్ని గత దశాబ్దాలుగా శతాబ్దాలుగా కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి కనీస వేతనాల చట్టం కానీ, ఎనిమిది గంటల పని విధానం కానీ, కార్మికులకు సంబంధించినటువంటి బోనస్ తదితర అనేక సమస్యలపైన హక్కుల్ని సాధిస్తే నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈరోజు ఆ చట్టాలన్నింటినీ మార్చి కార్మికుల్ని ఈరోజు పెట్టుబడిదారులకి, కార్పొరేట్ శక్తులకి కట్టు బానిసలుగా మార్చే పద్ధతుల్లో ఈరోజు నాలుగు కోడ్లని తీసుకురావటం జరిగింది. వీటి మూలంగా కార్మిక వర్గం ఈరోజు కనీసం సంఘాలు పెట్టుకునేటువంటి హక్కు కానీ, కనీస వేతనాల అమలు కోసం పోరాడేటువంటి హక్కు కానీ, సంక్షేమ పథకాల అమలు కోసం మాట్లాడే హక్కు కానీ, ఏ రకమైనటువంటి చట్టబద్ధ సౌకర్యాలు అమలు జరిపినా వాళ్ళు పోరాటం చేయకుండా, మాట్లాడకుండా నోరు మూయించి ఈరోజు కార్పొరేట్ కంపెనీలకి, యాజమాన్యానికి కట్టుబానిసలుగా ఉండే పద్ధతుల్లో చట్టాలను తీసుకురావడంతో పాటు గతంలో ఎనిమిది గంటల పనిని పునరుద్ధరించ పోరాడినటువంటి సాధించుకున్నటువంటి కార్మిక వర్గానికి ఈరోజు పన్నెండు గంటల పనిని చేసేటట్టుగా చట్టాలని మార్పు చేయటం అంటే కార్మికుల పట్ల ఈ ప్రభుత్వానికి ఏ రకమైనటువంటి చిత్తశుద్ధి ఉందో, ఈ ప్రజా సంపదని, ప్రజాధనాన్ని కొద్ది మంది కార్పొరేట్ కంపెనీలకి లూటీ చేయటానికి ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉన్నది. ఇది సరిదిద్దుకోవాలా, ఇది సరి మార్చుకోవాలా, ఆ కార్మిక చట్టాలని అమలు జరపాలా, ప్రజా పెరుగుతున్నటువంటి నిత్యావసర సరుకుల ధరల్ని అదుపు చేయాలనేటువంటి డిమాండ్ తోటి ఈరోజు దేశవ్యాప్తంగా కార్మిక దేశ కార్మిక సంఘాలు నిరసన కార్యక్రమానికి పిలుపునివ్వటం జరిగింది. అందులో భాగంగానే నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఈ కార్మిక సంఘాలన్నీ తమ నిరసన తెలుపుతా ఉన్నాయి.
చేతన్ లోగో మీదికన, చేతన్ లోగో మీదికన,
ఇప్పటికైనా నరేంద్ర మోడీ ప్రభుత్వం తన విధానాల్ని మార్చుకుంటే సరే, లేకపోతే రేపు జూలై తొమ్మిదిన పెద్ద ఎత్తున కోట్లాది మంది కార్మిక వర్గం ప్రజలు ఈ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పోరాటం చేసి తమ హక్కుల్ని కాపాడుకుంటారని హెచ్చరిస్తా ఉన్నాం.
లోగో పైకన.
వామపక్ష కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లను వెంటనే లేబర్ కోడ్లను వెంటనే లేబర్ కోడ్లను వెంటనే సమాన పనికి సమాన పనికి సమాన పనికి సమాన పనికి రద్దు చేయాలి. నాలుగు కోడ్లను వెంటనే
రద్దు చేయాలి,
నాలుగు కోడ్లను వెంటనే.
రద్దు చేయాలి.
నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లను వెంటనే.
Down down B J P government, down down Narendra Modi. కార్మిక వ్యతిరేక నరేంద్ర మోడీ ప్రభుత్వం, కార్మిక వ్యతిరేక నరేంద్ర మోడీ ప్రభుత్వం రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు.
తోని ఇవాళ పెరిగినటువంటి ధరల్ని తగ్గించి పెరిగిన ధరలకు అనుగుణంగా కార్మికుల వేతనం పెంచాలనేటువంటి తదితర డిమాండ్లతోని వాళ్ళ నిరసన కార్యక్రమాలకి కార్మిక సంఘాలు పిలుపునివ్వడం జరిగింది. ఈ రోజు నుండి జూలై ఎనిమిది వరకు ఈ కార్యక్రమాలు కొనసాగుతాయి. జూలై ఎనిమిది వరకు కనుక మోడీ ప్రభుత్వంలో మార్పు వచ్చి ఈ తాను చేసినటువంటి నాలుగు కోడ్లను రద్దు. కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా, ముఖ్యంగా కార్మిక వర్గం పోరాడి సాధించినటువంటి చట్టాలను నాలుగు కోడ్లుగా తీసుకొచ్చింది. వీటిని వెంటనే ఉపసంహరించాలని, రద్దు చేయాలని, అదేవిధంగా కార్మిక వర్గం రిటైర్మెంట్ తర్వాత కనీస పెన్షన్ తొమ్మిది వేలకు పెంచాలని, అదేవిధంగా కనీస వేతనం ఇరవై ఆరు వేలకు పెంచి నిర్ణయించి అమలు జరపాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వర్కర్లందరినీ పర్మనెంట్ చేయాలనేటటువంటి డిమాండ్తో ఇవాళ కార్మిక వర్గం అంతా కూడా మే ఇరవై తారీఖున బంద్కు సార్వత్రిక సమ్మెకు పిలుపునిచ్చింది. కానీ దేశంలో ఉన్నటువంటి ఉద్రిక్త వాతావరణం వల్ల, రెండు దేశాల మధ్య యుద్ధం ఉద్రిక్త వాతావరణం వల్ల దీనిని జూలై తొమ్మిదో తారీఖు వాయిదా వేయడం జరిగింది. ఈ జూలై తొమ్మిది తారీఖు లోపుగా కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి ఈ చట్టాలను ఉపసంహరించాలి, మిగతా డిమాండ్లన్నీ కూడా నెరవేర్చాలని చెప్పి కార్మిక సంఘాల తరపున టీయూసీఐ రాష్ట్ర కమిటీగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు పిలుపు ఇవ్వడం జరిగిండే. అయితే ఈ ఇండియా పాకిస్తాన్ యుద్ధ వాతావరణం ఉండడం వలన తాత్కాలికంగా కేంద్ర కార్మిక సంఘాలు నిర్ణయం మేరకు వాయిదా వేయడం జరిగింది. కానీ నిరసన కార్యక్రమాలు చేయాలని చెప్పేసి పిలుపులో భాగంగా ఈరోజు నిరస నిరసన కార్యక్రమాలు చేస్తున్నాం. నాలుగు లేబర్ కోడ్లని ఈ మోడీ ప్రభుత్వం తీసుకొచ్చింది. దీనివల్ల ఉద్యోగ కార్మిక వర్గాలకు ప్రమాదకం ప్రమాదం అంటే ఈ సంఘం పెట్టుకునే హక్కు లేకుండా చేయడము, ఎనిమిది గంటల పనిని పన్నెండు గంటల పని చేయమని చెప్పడము. ఇప్పటికే కేంద్ర మంత్రులు ఏమంటారు, ఒకళ్ళు ఏమంటారు వారంలో డెబ్బై డెబ్బై గంటలు పని చేయాలా, యాభై అరవై గంటలు పని చేయాలా అని అంటారు. ఇట్లాంటి మాటలు మాట్లాడే ఈ మోడీ ప్రభుత్వం ఈ లేబర్ కోడ్లను తీసుకొచ్చింది. దానికి నిరసనగా ఈ లేబర్ కోడ్లను రద్దు చేయాలనే ప్రధాన ఉద్దేశంతో మనం రెండు సార్లు భారత్ బంద్ కూడా నిర్వహించినాం. ఆ భారత్ బంద్ ప్రభావం వల్ల తాత్కాలికంగా ఆగిన ఈ కొన్ని బీజేపీ పాలిత రాష్ట్రాల్లో అమలు చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఒక రోజుకు కూలీ అంటే నూట డెబ్బై తొమ్మిది రూపాయలు ఇస్తే సరిపోతుందట. నూట డెబ్బై తొమ్మిది రూపాయలతోటి బతికే బతికేటోళ్ళు ఉన్నారు ఎవరన్నా? ఆ మో మోడీ అన్న బతుకుతాడా? మోడీ తిండికే ఆయన ప్లేట్ ఆయన తిండికే పది లక్షలు కావాలా. ఆయనతో ఆయన మంచి మంచి ఐటములు తింటాడు. ఆయన సూట్కే మూడు కోట్ల సూట్ కావాలా. ఆయన ఆయన కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకుంటున్నాడు మోడీ ఇలా. అందుకే ఆ విధానాలకు వ్యతిరేకంగా ఈ ఏదైతే కార్మికుల డిమాండ్స్ ఉన్నాయో ఆ డిమాండ్స్ పరిష్కరించాలని చెప్పేసి నిరసన కార్యక్రమం ఈరోజు పెట్టినాం. భవిష్యత్తులో ఇప్పటికన్నా ప్రభుత్వం ఆలోచించి వెంటనే తక్షణమే నిర్ణయాన్ని మార్చుకొని రద్దు చేస్తే బాగుంటుంది. లేని ఎడల మళ్ళా భవిష్యత్తులో జూలై తొమ్మిదవ తారీఖున మళ్ళీ దేశవ్యాప్త సమ్మె నిర్వహిస్తామని చెప్పేసి ఈ ప్రభుత్వానికి తెలియజేస్తాం.